చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి అతిపెద్ద టాస్క్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఏంటంటే, ఆయన అవలంబించిన సంక్షేమ పథకాల చాటున ప్రజలకి అలవాటు చేసిన ఏదైతే విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు ధ్వంసం చేయలేడు. ఆ ధ్వంసం అసలు చేయలేడు. ఆయన తీసుకొచ్చిన విధానంలో మార్పులు చేయొచ్చు, కానీ అలవాటు చేసిన విధానాలు మాత్రం కొద్దిగా మిస్ మ్యాచ్ అయినా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఆ భయం చంద్రబాబు నాయుడు గారిలో ఉంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారు పింఛన్లని ఇంటింటికి చేరవడం ఆయన లక్ష్యంగా మొట్టమొదటి ప్రయత్నంగా వాలంటీర్లు పూర్తి స్థాయిలో దాంట్లో ఇన్వాల్వ్ చేసి 1వ తారీఖు పొద్దున్నే చీకటితోటి ఇంటింటికి పింఛన్లు అనేది అలవాటు చేసి గత 5 సంవత్సరాలకు అలాగే పరిపాలించాడు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆయన తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థని తీసి పక్కన పట్టేశాడు, కానీ ఆ ఇంటింటికి తీసుకెళ్ళిన విధానాన్ని మాత్రం పక్కన పెట్టలేకపోయాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విధానాన్ని వాలంటీర్ ద్వారా కాకపోయినా ఏదో రకంగా ఇంటింటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారు దగ్గర ఉంది. ఆయన భయపడిపోతున్నాడు. ఆ విషయంలో అది చేయలేకపోతే సక్సెస్ కాదు, ఫెయిల్యూర్ అయిపోతాం, ఇబ్బంది పడతాం, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని చెప్పి వెంటనే ఆయన 5:30 కల్లా లేచి ఒక ఇంటికి వెళ్ళి, పేదవారి ఇంటికి వెళ్ళి ఆయన పింఛను అందజేశాడు. ఇక పవన్ కళ్యాణ్ గారు ఎంత పెద్ద టాస్క్లో ఇరుక్కున్నాడో ఆయనకు అర్థం కాకుండా మాట్లాడుతున్నాడు. కానీ ఆయన ఏమన్నాడంటే, పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా పింఛన్లు పంపిణీ చేయలేకపోతే చేయలేము అది ఇది అన్నారు. కానీ మేము ఒకే రోజులో పింఛన్లు సచివాలయ వ్యవస్థ ద్వారా ఏ విధంగా పంపిణీ చేస్తాం చూడండి అది ఇది అన్నాడు. కానీ అంతర్గతంగా ఆయన ఆలోచించలేని విధానం ఏంటంటే, ఇంటింటికి పింఛన్లు వాలంటీర్ వ్యవస్థ మీద ద్వేషంతో అన్నాడో లేదో, వాలంటీర్ వ్యవస్థ అవసరం లేదో లేదో ఇక్కడ మనం ఆ సబ్జెక్ట్ అవసరం లేదు. కానీ ఇంటింటికి వెళ్ళాల్సిన పింఛన్లు వాళ్ళు ఒకటే రోజులో టాస్క్ తీసుకొని మరి చేర్చారు చూడండి, పరుగో పరుగు పరుగో పరుగున ఎలాగెలాగని చేసేయాలి, ఎలాగెలా చేసేయాలి అయిదని జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన పేరుని మళ్ళీ మనం కానీ చేయలేకపోతే మళ్ళీ ఆయనకి పేరు వెళ్ళిపోద్ది. ఆ భయంతో పరుగులు పెడతారు చూడండి. అక్కడ మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చిన పెద్ద టాస్క్ కనపడుతుంది. ఆయన మాట్లాడినా మాట్లాడకపోయినా, ఆయన ప్రతిపక్షంలో ఉండి పూర్తి స్థాయిలో క్వశ్చన్ చేసినా చేయకపోయినా అది పూర్తిగా మిమ్మల్ని ఖచ్చితంగా మీ భయాన్ని ఉన్నాను చూడండి. ఆ భయాన్ని మీ దగ్గర ప్రజల నుంచి ఎక్కడ వ్యతిరేకత వస్తుందో ఆ భయమే ఆయన ప్రభుత్వం సక్సెస్ అని మనకి ఇక్కడ చెప్తా ఉంది. ఇక రెండో పాయింట్ మనం మాట్లాడుకుంటుంటే, సంక్షేమంలో రారాజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అవలంబించిన విధానాన్ని మీరు కొట్టలేరు అంటానికి ఇంకో రెండో పాయింట్. చంద్రబాబు నాయుడు గారు అప్పుడప్పుడు చెప్తా ఉంటారు, హైటెక్ సిటీ నేను కట్టాను, ఆ కంపెనీ నేను తెచ్చాను, ఈ కంపెనీ నేను తెచ్చాను ఐదని. ఒక ప్రభుత్వం ఒక కంపెనీ తెచ్చి దాన్ని ఎస్టాబ్లిష్ చేసి జాబ్స్ కల్పించలేదు ఎప్పుడో. సంక్షేమం అనేది ప్రతిరోజు నడవాల్సిన కార్యక్రమం. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా, ఏ దేశ ప్రభుత్వం అయినా, ప్రపంచంలో ఎవరైనా కానీ సంక్షేమం అనేది అమలు చేసుకుంటూ డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిపక్షంలో అన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, కానీ అది ఆయన ప్రచారం చేసుకోలేకపోవడం ఆయన మైనస్. చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు అతిపెద్ద టాస్క్ ఏంటంటే కంపెనీలు తెచ్చే టాస్క్, ఆ కంపెనీలతో మాట్లాడాలనే టాస్క్ చాటున సంక్షేమం డైలీ అమలు చేయాల్సిన కార్యక్రమం కాబట్టి అమ్మఒడి, లేకపోతే ఇంకోటి ఆయన 1500 దీపం పథకం కింద బీసీలకి 4000, తర్వాత 3 గ్యాస్ సిలిండర్లు, ఆ తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ఆయన ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి. నిరుద్యోగ భృతి, ఇక చాలా పథకాలు చాలా, అవన్నీ మనం గుర్తుపెట్టుకొని క్వశ్చన్ చేసే అవకాశం కూడా మనకు కల్పిస్తాడు చంద్రబాబు నాయుడు గారు. అవన్నీ అమలు చేసే విధానంలో లబ్ధిదారులు ఎలా ఆయన స్వీకరిస్తాడు? రేషన్ కార్డులు ప్రాతిపదికాన్ని స్వీకరిస్తాడా? అర్హులైన ఏజ్ ప్రకారం ఇచ్చాడు ఆయన, 18 నుంచి ఇంత అది ఇదని, అది ఎంత ఒక టాస్క్లోకి వెళ్ళిపోతాం కాబట్టి లబ్ధిదారుల విషయంలో సచివాలయ వ్యవస్థ పూర్తి స్థాయిలో పనిచేయడానికి టైం కూడా సరిపోదు. ఎందుకంటే ఆడున్న 10 మంది 2000 మందిని తాకాలి. ఆ పథకాన్ని అమలు చేయడానికి కరెక్ట్గా 15 రోజులు నెల రోజుల ముందు మనం తీసుకొచ్చి ఆ అప్లికేషన్లు ఏంటి, ఏంటి పథకాలు అయ్యి అని మీరు ఇచ్చిన పెద్ద పెద్ద పథకాలు అవి అసలు టైం సరిపోదు, అక్కడ టైం సరిపోదు. ఖచ్చితంగా దీని మీద మళ్ళీ ఇంకో కొత్త తలనొప్పి మొదలైద్ది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పేరు వచ్చేస్తాయి. అదే వాలంటీర్ వ్యవస్థ అయితే ఈ వ్యవస్థ ద్వారా ఎందుకు ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ అవసరం అనేది ఇప్పుడు నేను చెప్తానండి. 50 మందికి ఒక ఇల్లు, ఆ 50 మందిలో వాళ్ళు ఏ పథకం అమలు అవుతుందో ముందుగానే వయసు ఎంత ఎంత రాసుకొని ఇవన్నీ చూసుకొని ఇవన్నీ మొత్తం వాళ్ళకి ఇచ్చిన మొబైల్లో కొట్టేసి అప్డేట్ చేసి డేటా అప్డేట్ చేసి మళ్ళీ సచివాలయంకి వెళ్ళి అప్రూవల్ కొట్టించి మళ్ళీ పైకి పంపించి అప్రూవల్, అది టైం ప్రాసెస్ నెలలోనో 15 రోజుల్లోనో ఆ పథకం అమలు చేయడానికి సరిపోద్ది. ఈకేవైసీ డిఫరెంట్ డిఫరెంట్ ఒక గవర్నమెంట్ మనకి లబ్ధిదారులు చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్లు ఉంటాయి. అది అందరికి తెలుసో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు బ్యాంకులో మనం పాస్బుక్, మనం ఒక అకౌంట్ ఓపెన్ చేయడానికి వెళ్తేనే నీ పాస్బుక్ ఒకటి ఇవ్వాలంటే వాడిని ఫోటో అడుగుతాడు, ఆధార్ కార్డు అడుగుతాడు, ఇంకో ప్రూఫ్ ఏదో సైడ్ ప్రూఫ్ ఇంకోటి అడుగుతాడు. గంట సేపు అప్లికేషన్ ఫిల్ చేయాలి, మళ్ళీ అక్కడ కూర్చోవాలి. డిఫరెంట్ ఒక అకౌంట్ ఓపెన్ చేయాలంటే అట్లాంటిది ఒక పథకానికి మనకి సంవత్సరం సంవత్సరం డబ్బులు పడే పథకం వయసు లిమిట్ ఉంటుంది. తర్వాత వయసు లిమిట్తో పాటు మనం ఏ క్యాస్ట్ చూసుకోవాలి, ఇన్కమ్ సర్టిఫికేట్లు చూడాలి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రతి ఆస్పెక్ట్స్ అక్కడ చూసుకోవాలి. అందుకని ఆ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థని టైం బాండ్ అనేది తగ్గిస్తుంది. రెండోది లబ్ధిదారులు ఎవరనేది మనకు గుర్తించడం తొందరపడుతుంది. ఇక్కడ సచివాలయ ఎంప్లాయీస్ డైరెక్ట్ దీంట్లో ఇన్వాల్వ్ అయిపోతుండే లేకి ఇప్పుడు పూర్తి స్థాయిలో అక్కడ ఎంత వయసు, ఏంది కథ, ఆ సర్టిఫికేట్లు ఏంటి, ఈ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఏంటి, అదేంటి ఇదేంటి అని తీసుకొచ్చిన టైం సరిపోదు. వాళ్ళు ఆ ఆఫీస్ వర్క్ అని చేస్తారు, ఇక్కడ ఇదని చేస్తారా. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను ఏ రకంగా వాడుకుంటారని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇందాక నిమ్మల రామానాయుడు గారు కూడా చెప్పారు, ఆ వాలంటీర్ వ్యవస్థకి ఏ పని కల్పించాలో మాకు చూస్తున్నాం, అసలు ఎలా చేయాలో ఇది అని చెప్పి. అందుకు వాలంటీర్ వ్యవస్థ అవసరమైతే బహుశా పింఛన్లు ఒక్కటే కాదు, ఆ చార్ట్ను చాలా ఉంటాయి కాబట్టి దానికి కూడా చూడండి. మీకు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చిన టాస్క్ చాలా పెద్దది. ఆయన ప్రభుత్వంలో లేకపోవచ్చు, కానీ ఆయన పరిపాలించిన గుర్తులు మాత్రం చెరిగిపోకుండా ఉన్నాయి. అవి ఎలా అంటే సచివాలయ వ్యవస్థ ఇంటికి వెళ్ళాలన్నా మీకు డైరెక్ట్గా ఇప్పుడు ఇంటికి వెళ్ళేది అంత మార్గం సచివాలయం వల్లే. వీఆర్ఓ ఎవరో వచ్చి ఇంటికి పోయి నమ్మరు ఇక్కడ, ఎందుకంటే సచివాలయం మొఖాలు చూసి చూసి ఉన్నారు కాబట్టి అక్కడ సచివాలయం ఎంప్లాయ్ అంటే అంత నోటెడ్ అయిపోయింది. అప్పుడు పూర్తి ఎస్ఎస్ అనేది ఉంటుంది, కానీ ఆ ఎస్ఎస్ అనేది టైం సరిపోదు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు అంతా చొచ్చుకొని వెళ్ళారు, గ్రౌండ్ లెవెల్లో గ్రాస్ రూట్ లెవెల్లో చొచ్చుకొని వెళ్ళింది ఆయన ప్రభుత్వం. ఇక రాజకీయ ఇంప్లిమెంటేషన్ అయితే మాకు రాలేదు, మాకెందుకు రాలేదు అని చెప్పి అక్కడ నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువైంది. అంటే మౌత్ టాక్ పెరిగిపోద్ది. ఇప్పుడు ఏదైనా సోషల్ మీడియా, నేను వైసీపీ అయినా నాకు ఏదైనా పథకం రాలేదనుకో, నాకే ఇవ్వలేదు పథకం జగన్మోహన్ రెడ్డి గారు అందరికి ఇచ్చారు అనే పాజిటివ్ టాక్ వస్తుంది. ఆ సోషల్ మీడియా వీడియో వైరల్ అయింది, అది 10 మంది దగ్గరికి వెళ్ళింది. అంటే ఎటు నుంచి ఎటు వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏ ప్రాతిపదికనైతే మీరు దెబ్బ కొట్టాలని చూసారో అది తిరిగి ఒక పులి లేకపోతే ఒక పెద్ద పరిగెడుతున్నప్పుడు ఒక్కసారి ఆగితే పులి మనల్ని నమిలేస్తుంది చూడు, అట్లా మీకు అంత ఆరా అయితే వెనకాల పరిగెడతా ఉంటుంది. 100% నేను చెప్తున్నాను, జరగబోయేది ఇదే. జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఉన్నా కూడా నెక్స్ట్ గవర్నమెంట్ అనేది చాలా స్ట్రాంగ్గా బిల్డప్ అయింది. Because పేదవాళ్ళతో చతురులు కాదు, ఈ దేశంలో పేదవాళ్ళతోటి అంత చతురు అనేది కాదు. మీరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం మైనస్ అయింది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఆ పాస్ పుస్తకాలు మారుస్తా అన్నారు. మార్చినంత మాత్రం వాళ్ళ సంతోషం ఏముంది, మా భూములు మా మిగిలిచ్చారు చంద్రబాబు నాయుడు గారు అని గుర్తుపెట్టుకుని ఓట్లేదు. మాకు అందింది ఏంటి, మాకేం జరిగింది, మీకు ఎంత ఇస్తా అన్నారు అది ఇదని. ప్రభుత్వంలో మీకున్న అతిపెద్ద టాస్క్ అది. బహుశా అది మీకు అర్థం కాకపోవచ్చు, కానీ అర్థమయ్యేటప్పటికి మీరు పవన్ కళ్యాణ్ గారు మేము ఒక రోజులో పింఛను పంపించేసామంటారు. ఆ పింఛను పనిచేసిన చార్ట్ని మీరు ఇంటికి వెళ్ళి భయంగా తీసుకెళ్ళి ఇచ్చారు చూడండి, ఆ భయాన్ని మీకు కలిగించారు చూడండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం సక్సెస్ అక్కడ ఖచ్చితంగా. ఇప్పుడు నేను మాట్లాడేది మీరు పాజిటివ్ తీసుకోవచ్చు, నెగిటివ్ తీసుకోవచ్చు, ఎలాగైనా తీసుకోవచ్చు. సంక్షేమం అనేది ప్రతి నెల ప్రతిరోజు అమలు చేయాల్సిన ఒక కార్యక్రమం. డెవలప్మెంట్ అనేది మనం ఒక టైం బాండ్లో చూపించాల్సిందే, అర్థమైందా? ఆ టైం బాండ్ వేరు, సంక్షేమం ఆగకూడదు, డెవలప్మెంట్ ఆగకూడదు. మీకు అతిపెద్ద టాస్క్ ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఆయన ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా పెద్ద ఛాలెంజ్ ఇది, మీకు పెద్ద ఛాలెంజ్ 100%. ఒక గ్రాస్ రూట్లో కూడా ఈరోజు అమ్మఒడి మాకు రాలేదని మాట్లాడుకుంటున్నారు. నెల రోజులు ఏం ప్రభుత్వం వచ్చి అమ్మఒడి రాలేదు, రైతు భరోసా పడలేదు, ప్రతి ఒక్కరు ఈరోజు మాట్లాడుకుంటున్నారంటే ఆయన ఫస్ట్ ఇయర్ నుంచి అమలు చేసుకుంటూ వెళ్ళారు. అది ఆయనకి ఎసెట్ అయింది, మీకు మైనస్ కాబోతుందేమో చూసుకోండి ఖచ్చితంగా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి ఎంతవరకు అమలు చేస్తారు, ఎంతమంది లబ్ధిదారులు, పిచ్చి లేచిపోద్ది. ఒక్కొక్కరు లబ్ధిదారులు ఉండొద్దు, రాజకీయమైన ఇన్వాల్వ్మెంట్. అబ్బో మీకు రానున్న రోజుల్లో నాకు తెలిసి ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసే అంత టైం కూడా మీకు ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలంటే ఇక్కడ అమలు చేయాలి, ఈ డబ్బులు చూడాలి, ఈ డబ్బులు చూడాలి, ఈ అసలు అల్లాడిపోతారు మీరు. మీ గవర్నమెంట్ అనేది ముళ్ళ కిరీటం లాంటిది.